హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ గుత్తొంకాయ చేయబోతున్నానండి నేను. చూసారు కదా, హాఫ్ కిలో గుత్తొంకాయలు నేను తీసుకున్నాను. సో వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఈ కర్రీ అనేది చాలామంది మిస్టేక్ చేస్తూ ఉంటారు. గుత్తొంకాయ పర్ఫెక్ట్ కొలతలతోటి మీకు ఇవాళ నేను చూపిస్తాను. ఎన్నో టిప్స్ చెప్పాలనుకుంటున్నాను. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా హాఫ్ కిలో వంకాయలు అయితే తీసుకున్నానండి. నేనైతే వీటిని ఇంకా క్లీన్ చేయలేదు. సో వంకాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి కదా, ముందుగానే క్లీన్ చేసి వాటర్లో వేసుకుంటే బ్లాక్ అయిపోతాయి కాబట్టి క్లీన్ చేయకుండా ఇలాగే పెట్టుకున్నాను. ఇలా ఫ్రెష్ వంకాయలు అయితే తీసుకోండి, నల్ల వంకాయలు లేదా మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకుంటే సరిపోతుంది. రుచికి తగ్గట్టు మిరపకాయలు, ఒక టీ గ్లాస్ అన్ని పల్లీలు అండి. టీ గ్లాస్ అన్ని పల్లీలు, చెక్క, లవంగా మరియు మిరియాలు, యాలకలు అవి చిటికెడు చిటికెడు తీసుకుంటే అవి రెండు అవి రెండు తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ అయితే ఘాటు ఉంటుంది. సో ఒక ఎల్లిపాయ తీసుకోవాలి. అలాగే పిరికెడంతా కొబ్బరి తీసుకొని రుచికి తగ్గట్టు సాల్ట్ మరియు చిటికెడు పసుపు తీసుకోవాలండి. ఇంతేనండి. ఒక 3 టమాటోస్ కట్ చేసుకున్నాను నేను. 3 టమాటోస్ ఎందుకు చిన్నవండి, పెద్దవైతే ఒక 2 కట్ చేసుకోండి. ఒక ఆనియన్ కూడా తీసుకోండి. ఇంగ్రీడియంట్స్ ఇవే కాకుండా అల్లం పేస్ట్ మరియు చింతపండు కూడా ఉందండి. అవి నేను తర్వాత బౌల్లో వేసేటప్పుడు మిక్చర్ బౌల్లో వేసేటప్పుడు చూపిస్తాను. సో మసాలా అయితే ముందుగా మనం ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న కడాయి తీసుకోండి మసాలా కోసం. ముందు మసాలా పట్టుకొని తర్వాత మనం కర్రీ అనేది చేసేసుకుందాం. బాగా గమనించి ఫుల్ వీడియో చూసేయండి ఫ్రెండ్స్. నేను తీసుకున్న మిశ్రమం అంతా కూడా పల్లీలు, యాలకులు, లవంగాలు, చెక్క ఇంతేనండి. ఇవి కూడా ఒకసారి వేయించుకొని బాగా జస్ట్ 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వేయించుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా, బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం పక్కన. ఇలా బాగా వేయించుకోవాలండి. మళ్ళీ అదే కడాయి పెట్టుకొని ఇప్పుడు మిరపకాయలని కూడా ఒక 2 మినిట్స్ వేయించుకుందామండి. దోరగా బాగా వేయించుకుంటే సరిపోతుంది. మెయిన్ గుత్తొంకాయలు వచ్చేసి మసాలానేనండి. మసాలా అనేది పర్ఫెక్ట్గా ఉంటే కర్రీ, గుత్తొంకాయ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఎవరైనా తెలియక చేసినా తెలిసి చేసినా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. రోజులా కాకుండా నేను చెప్పిన విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు ధనియాలు, చిటికెడు జీలకర్ర కూడా వేసేసుకుందామండి. ఇందులో జస్ట్ చిటికెడు వేసుకోవాలి అంతే. చిటికెడు వేయడం, జీలకర్ర వేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది కాబట్టి కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను. సో ఇవి రెండు కూడా బాగా వేయించుకుందాం. ఒక్కొక్కటిగా ఇలా వేయించుకొని ముందుగా మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చూసారు కదా, ఇవి కూడా బాగా వేగిపోయాయి. ఇంతేనండి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఒక్కొక్కటిగా మనం ఇంగ్రీడియంట్స్ వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి మరియు వెల్లుల్లిపాయ అయితే వేసుకుంటున్నాను ముందుగా. నెక్స్ట్ మిరపకాయలు, అలాగే పల్లీలు, లవంగా చెక్క మరియు దాల్చిన చెక్క మరియు యాలకలు కూడా వేసేసుకుంటున్నాను. అంతేకాకుండా ఇప్పుడు రుచికి తగ్గట్టు సాల్ట్, అంతేకాకుండా చిటికెడు పసుపు వేసేసుకుంటున్నాను. ఇవి కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు ధనియాలు అలాగే జీలకర్ర కూడా వేసేసుకుందాం. నానబెట్టి పెట్టుకున్న చింతపండు అండి, ఒక 2 నిమ్మకాయలంత చింతపండు జస్ట్ అలా తీసుకున్నాను. హాఫ్ కిలోకి 2 నిమ్మకాయలంత చింతపండు అయితే పడుతుంది. పావు కిలోకి ఒక నిమ్మకాయ అంత చింతపండు అయితే సరిపోతుంది. సో మసాలా అనేది ఘాటుగా, చాలా టేస్టీగా, చాలా ఎమ్మీగా, పుల్ల పుల్లగా, ఘాటు ఘాటుగా, కారం కారంగా అన్ని టేస్ట్లు తెలిసేలాగా ఉంటుందండి. సో చూసారు కదా, మసాలా అనేది ఇలా బాగా మెత్తగా పేస్ట్ లాగా పట్టి పెట్టుకోవాలి. ఎక్కువ వాటర్ లేకుండా ఇలా గట్టిగా మసాలా అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా ప్రిపేర్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది వేసుకుందామండి. సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు మనం వంకాయలు అనేది తీసేసుకుందాం. వంకాయలు ఇప్పుడు వేసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసుకున్నట్లయితే అవి బ్లాక్ అవ్వకుండా ఉంటాయన్నమాట. సో ఇలా చూడండి, స్క్వేర్ లాగా 4 పార్ట్స్గా మనం డివైడ్ చేసుకొని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. తొడిమ అనేది తీసుకోవాలి. కండ వరకు మనం వంకాయలను అనేది కట్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా నీట్గా కట్ చేసుకొని మనం వేసుకున్నాం కదండి సాల్ట్ మరియు వాటర్, అందులో అయితే వంకాయలను అయితే మనం వేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా బాగా చూసి కట్ చేసుకోండి ఫ్రెండ్స్. కొన్ని పుచ్చిపోయిన వంకాయలు అనేది ఉంటాయి. సో అందువల్ల నేను మీకు కట్ చేసేది కూడా చూపిస్తున్నాను. సో చూసారు కదా, ఇందులో పుచ్చిపోయింది వంకాయ. సో దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇలా పనికిరాని వంకాయలు ఫ్రెష్గా ఉన్నా సరే పనికిరానివి కొన్ని ఉంటాయన్నమాట. అవి పైకి బాగున్నా కూడా వంకాయలు లోపల అనేది పోతూ ఉంటాయి. సో చూసి కట్ చేసుకోండి, జాగ్రత్తగా కేర్ఫుల్గా కట్ చేసుకోండి. సో చూసారు కదా, ఇలా ఒక్కొక్కటిగా అన్ని వంకాయల్ని మనము 4 పార్ట్స్గా ఈక్వల్ పార్ట్స్ లాగా మనం కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా నీట్గా ఫ్రెష్గా ఉండే వంకాయలు, నల్ల వంకాయలు ఉంటాయి కదండి, అవైనా ప్రిఫర్ చేసుకోండి. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే వాటితోటి గుత్తొంకాయ అనేది రెసిపీ తయారు చేసుకోండి. చూసారు కదా ఎలా ఉన్నాయో పురుగులు చూడండి ఫ్రెండ్స్. సో దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం.
మనం చేసే కర్రీని బట్టి ఉంటుందండి. ఆ వంకాయతోటే కర్రీ అనేది బాగుంటుంది, ఇందులో బాగుండదు అని చెప్తూ ఉంటారు చాలామంది. అలా ఏం లేదు, మనం చేసే రెసిపీ అనేది మనం ఇష్టపడుతూ అన్నీ కంప్లీట్గా వేసుకొని చేస్తే ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నట్లయితే రెసిపీ కూడా చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటుంది. సో ఇంతేనండి, చూసారు కదా వంకాయలు అనేది రెడీ అయిపోయాయి. ఇలా కట్ చేసి పెట్టుకుంటే మనకు ఫ్రెష్గా ఉంటుంది. మనం ఇందులో ఇప్పుడు వాటర్లో అనేది ఆ వంకాయలో ఉండే డస్ట్ మొత్తం వాటర్లోకి వెళ్ళిపోతుంది. సో క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఒక్కొక్క వంకాయకి మసాలా అనేది ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి మసాలా అనేది బాగా పెట్టుకుందాం. చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వాటర్లో బాగా డిప్ చేసి గట్టిగా వంకాయను అనేది ప్రెస్ చేసి తీసుకోండి. ఇలా నీట్గా ప్రెస్ చేసి బాగా టోటల్గా డిప్ చేస్తూ పెట్టుకోవాలండి మసాలా అనేది వంకాయకి. చూసారు కదా, ఇలా నీట్గా ఒక్కొక్క వంకాయ తీసుకొని మసాలా అనేది బాగా డిప్ చేస్తూ వంకాయకి పెట్టేసుకోవాలండి. చాలామంది చేస్తూ ఉంటారు ఏంటి అంటే ఇలా జస్ట్ కట్ చేసి ఆయిల్లో వేసేసుకొని మసాలా దానిపైన వేస్తూ ఉంటారు. అది రాంగ్ అండి. అలా చేయడం వల్ల అంత టేస్టీ అనిపించదన్నమాట. ఇలా చేయటం వల్ల ఇలా మసాలా అనేది బాగా దీనికి పెట్టి ఆ కాయలల్లో మసాలా పెట్టి పీసెస్కి పెట్టడం వల్ల ఆ ఈక్వల్ క్వాంటిటీ అనేది వంకాయకి అనేది బాగా అందుతుంది అనమాట. మసాలా అంతా వంకాయకి తెలుస్తుంది, ఆ టేస్ట్ అనేది బాగా ఉడికిన తర్వాత తెలుస్తుంది అనమాట. ఇది ఒక చిన్న టిప్ అండి, అందరూ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. సో వాటర్లో ముందుగా మనం వంకాయలు అయితే కట్ చేసుకోవద్దు. ఇప్పుడే నేను చెప్పిన విధంగా ఇప్పుడు కట్ చేసుకున్నట్లయితే చూసారు కదా, కాయ అనేది బ్లాక్గా లేకుండా వైట్గా ఫ్రెష్గా ఉంది, ఎంతో ఫ్రెష్గా ఉంటుంది. లాస్ట్ మినిట్లో మనం వంకాయ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా ఒక టిప్ అండి, అందరూ జాగ్రత్తగా గమనించి చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ టిప్స్ అన్ని పాటిస్తూ మీరు గుత్తొంకాయ చేసినట్లయితే అబ్బా ఇంత బాగుంటుందా, ఇంకొకసారి నేను ట్రై చేస్తాను, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చావు రేవతి అని మీరే అంటారు. చాలా బాగుంటుందండి రెసిపీ అనేది, చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ 15 మినిట్స్ టైంలోనే ఈ రెసిపీ అనేది కంప్లీట్ అయిపోతుంది. మనం పెట్టుకుంటున్న ఆ మసాలా అంతా ఒక్కొక్క వంకాయకి అలా అన్ని వంకాయలకి మనం మసాలా అనేది బాగా ప్రెస్ చేసుకుంటూ ఇలా తీసుకొని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకొని ప్రతి వంకాయకి ఇలా పెట్టేసుకోవాలి. బాగా మసాలా అనేది బాగా ఉంటుంది కాబట్టి. సో మిగిలిపోయి ఉంటుంది కదండి మసాలా, అది ఏం వేస్ట్ అవ్వదు. మీరు ఎక్కువ క్వాంటిటీ మసాలా తీసుకున్నట్లయితే వేరే కర్రీస్ లేకి మసాలా కర్రీస్ లేకి అనేది యూజ్ అవుతుంది. లేదా దీనికి తగ్గట్టు మసాలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే నెక్స్ట్ మనం ఈ మిగిలిన మసాలా ఉంటుంది కదండి, అది కూడా రెసిపీలో వేసుకోవచ్చు. చాలా టేస్టీగా చిక్కగా ఉంటుందన్నమాట.
ఈ గుత్తి వంకాయ అనేది రైస్లోకి కానివ్వండి, సంగటిలేకి కానివ్వండి, చపాతీలేకైనా పూరీలేకైనా చాలా బాగా ఉంటుంది. చాలా మంచి కాంబినేషన్ అండి. సో చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు మిస్ చేయకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకుందామండి. హాఫ్ కిలో తీసుకుంటున్నాం కాబట్టి ఇందులో రెసిపీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు అనేది పాటించాలండి. సో అవి కూడా చెప్తూ ఉంటాను, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని ఇప్పుడు చిటికెడు కరివేపాకు కూడా మనం వేసేసుకుందాం. ఇవి బాగా వేయించుకోవాలండి. అలాగే ఇవి వేసేటప్పుడు కరివేపాకు వేసాక కూడా మనం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అనేది వేసుకుంటాం. ముందుగా అవి వేసుకున్నట్లయితే మాడిపోతాయి అన్నమాట. ఫస్ట్ మనం ఇలా ఆనియన్ మరియు ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకున్నట్లయితే ఈక్వల్గా వేగిపోతాయి అన్నమాట. మాడకుండా ఈక్వల్గా వేగుతాయి. వీటిని ఈ మిశ్రమాన్ని ఒకసారి మనం కలుపుకుందామండి. దీన్ని బాగా వేయించుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ దీన్ని మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం. ఆయిల్లో బాగా వేగిపోతుంది. 2 మినిట్స్ తర్వాత ఒకసారి తీసి చూద్దాం. చూసారు కదా, ఇలా బాగా వేగిపోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటోస్ని కూడా ఇప్పుడు మనం ఆయిల్లో వేసేసుకుందాం. ఒక కొంచెం టైం పడుతుందండి, కొద్దిగా వేగాలి. కొద్దిగా వేగితే ఇంకా బాగుంటుంది. సో ఇలా ఒక్కొక్కటి నిదానంగా చేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడే రెసిపీ అనేది చక్కగా కుదురుతుందన్నమాట. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా ఒక కొద్దిగా చిటికెడు అల్లం పేస్ట్ అయితే ఇప్పుడు వేసుకుందాం. ఇప్పుడు ఎందుకు వేసుకుంటున్నామంటే అల్లం పేస్ట్ పచ్చివాసన అనేది ఉండదండి. ఇప్పుడు ఆయిల్లో తిరగమాతల్లో వేసుకుంటేనే అల్లం పేస్ట్ పచ్చివాసన లేకుండా బాగా ఉంటుంది. కర్రీ అనేది గుమగుమలాడుతూ ఉంటుందన్నమాట. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ ఆనియన్స్తో పాటు ఆ స్మెల్ అనేది లేకుండా వేగిపోతుందన్నమాట అల్లం పేస్ట్ కూడా. సో అల్లం కనుక ఉంటే ఆ మసాలాల్లో వేసుకొని ప్రిపేర్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా మనం వేసుకుందాం. ఈ మిశ్రమం అంతా ఒకసారి బాగా కలుపుకుందామండి. బాగా కలిసేట్టుగా ఆయిల్లో మనం వేసుకున్న అల్లం పేస్ట్ ఉంది కదండి, అదంతా టోటల్గా అన్నిటికీ అందేలాగా కలిసేట్టుగా ఇలా బాగా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకొని ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మగ్గించుకుందాం మూత పెట్టేసుకొని. ఆఫ్టర్ 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూసేద్దామండి.
సో ఇప్పుడు ఒకసారి దీన్ని కలిపేసుకుందాం. చూసారు కదా, ఇలా టమాటో కూడా వేగిపోయిన తర్వాత మనం ఇప్పుడు డిప్ చేసి పెట్టుకున్న వంకాయలు, మసాలా వంకాయలు, గుత్తి వంకాయలు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఆయిల్లో ఇప్పుడు వేసేసుకుందాం. ఇప్పుడు కలపకూడదండి. ముందుగా నేను ఎందుకు కలిపాను అంటే ఇలా ఇప్పుడు వేయంగానే కలపకూడదు, మసాలా అంతా పోతుంది. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత మనం మూత తీసి చూసిన తర్వాత అది మాడిపోకుండా మనం ఇలా చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఫిష్ కర్రీ ఎలా కలుపుతామో అలా కుదించుకుంటూ మనం కలుపుకోవాలి. అది మసాలా అనేది సపరేట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఇలా బాగా వేగిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఒక్కసారి కలుపుకుందామండి. మీకు చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా ఎంత బాగా మగ్గిపోయిందో వంకాయ. అప్పుడే ఇలా మెత్తగా మగ్గిపోతుందన్నమాట ఆయిల్లోనే. ఇప్పుడు మిగిలిన మసాలా మనకు మిగిలిపోయి ఉంటుంది కదండి, ఆ మసాలా కూడా ఇప్పుడు వేసుకుందాం. అది కూడా ఆయిల్లోనే బాగా వేయించుకుందాం. అది కూడా పచ్చివాసన పోయే వరకు, మసాలా అంతా పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. సో నేనైతే కరెక్ట్ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి టోటల్ మసాలా అనేది వేసుకుంటున్నాను. టోటల్ మసాలా వేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకొని ఒక 2 మినిట్స్, జస్ట్ 2 మినిట్స్ మూత పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఈ టిప్స్ అన్నీ అందరూ పాటిస్తూ ఉండండి ఫ్రెండ్స్, అప్పుడే రెసిపీ అనేది చాలా చక్కగా కుదురుతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకుందాం. 2 మినిట్స్ అని ఎందుకు అంటున్నానంటే మాడిపోతుందండి ఎక్కువసేపు ఉంచితే, అందువల్ల 2 మినిట్స్ 2 మినిట్స్ అని అంటున్నాను. ఇప్పుడు 6 మినిట్స్ అయిపోయింది కదండి. సో మాడిపోకుండా ఇలా చూసారు కదా ఎంత నీట్గా ఆయిల్లో అయితే బాగా మగ్గిపోయింది. ఇప్పుడు హాఫ్ కిలో తీసుకున్నాను కాబట్టి వంకాయలు 1 లీటర్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. హాఫ్ కిలోకి 1 లీటర్ వాటర్ అయితే సరిపోతుంది. ఎందుకంటే మసాలా ఉడికిపోవాలి, అందులో వంకాయకి బాగా వంటాలి, వంకాయ కూడా బాగా గుత్తొంకాయ కాబట్టి ఉడికిపోవాలి కదా. ఉడకడం కోసం టైం పడుతుంది, దగ్గర పడడం చిక్కపడడం కోసం అంత టైం పడుతుంది కాబట్టి ఒక 1 లీటర్ వాటర్ అయితే నేను వాటర్ క్వాంటిటీ తీసుకున్నాను. సో ఇది ఒక 10 మినిట్స్ అండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకొని 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సో దీన్ని బాగా ఉడికించుకుందాం. మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 14 మినిట్స్ అయిపోయింది కదండి. నేను టైమింగ్ కూడా చెప్తున్నాను, సో ప్రతి ఒక్కటి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. కర్రీ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, బాగా ఉడికిపోతుంది. సో మసాలా అంతా కూడా వంకాయకి అంటుతుంది. చాలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ప్రెస్ చేస్తే ఉడికిందో లేదో పీస్ అనేది తెలిసిపోతుంది. మీకు ఒకసారి చూపిస్తాను, దగ్గర నుండి ఒకసారి చూడండి ఫ్రెండ్స్. కొంచెం టైం పడుతుందని అనిపిస్తుంది, ఇంకొక 2-3 మినిట్స్ అయితే టైం పడుతుంది. అదో చూసారు కదా, కొద్దిగా ఉడకాలండి, ఇంకొంచెం ఉడకాలి, ఉడికితే సరిపోతుంది. ఇలా ఒకసారి ఇప్పుడు మసాలా అంతా మగ్గిపోయింది కాబట్టి, పచ్చివాసన రాకుండా పోయింది కాబట్టి ఇప్పుడు మీరు సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకొని మరి ఒకసారి మూత పెట్టి ఒక 3 or 4 minutes బాగా ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి 3 or 4 minutes తర్వాత మూత తీసి చూడండి, ఎంతో ఘాటు ఘాటుగా గుమగుమలాడుతూ స్మెల్ అయితే అద్దిరిపోతుందండి. స్మెల్ చాలా బాగుంటుంది, నోరూరిపోతుందన్నమాట. కర్రీని చూస్తేనే కలర్ చూడండి, మసాలా బాగా ఉడికిపోయింది, చిక్కబడిపోయింది. ఇంతేనండి, చాలా టేస్టీ, స్పైసీ, ఘాటు ఘాటుగా, పుల్ల పుల్లగా, కారం కారంగా అన్ని ఫ్లేవర్స్ తెలిసిపోతాయన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకొని మనం ఒక చిన్న బౌల్లో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా, స్పైసీగా చాలా బాగుంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, నోరు ఊరిపోతుందన్నమాట. ఇది రైస్లోకి కానివ్వండి, అన్నిట్లోకి చాలా చక్కగా ఉంటుంది. సంగటిలేకి కానివ్వండి, పూరీలేకి కాంబినేషన్ ఎందులేకైనా గుత్తొంకాయ చాలా బాగా సెట్ అయిపోతుంది. సో మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని, మీ ఎక్స్పీరియన్స్ని నాతో షేర్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నాకు తెలియజేయండి. అందరూ వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబర్స్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో మీకు ఇంత కష్టపడి చేస్తున్నాను కదా, అందరూ ఫుల్గా వీడియో చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాకే నాకెంతో విలువైంది. సో మరి ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లే ఉంటుంది. సో వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, మీ ఫ్యామిలీలో ఉన్న వారందరికీ షేర్ చేసి అందరూ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తున్నారనే కోరుకుంటున్నాను. Thank you.